Welcome to V C N channel.
దానికి వచ్చినావా చెప్పు.
ప్రభుత్వం స్పందించి నీళ్ళు ఇవ్వాలి. వెంటనే అధికారులు స్పందించి నీళ్ళు ఇవ్వాలి. కాంపౌండ్ అరుంజ్యోతి వాళ్ళకి వెంటనే నీళ్ళు ఇవ్వాలి. నీళ్లు పరిష్కారం చేయాలి. వెంటనే ప్రభుత్వం నీళ్లు నీళ్లు పరిష్కారం చేయాలి. కాంపౌండ్ అరుంజ్యోతి వాళ్ళకి నీళ్లు వెంటనే ఇవ్వాలి. కాంపౌండ్ అరుంజ్యోతి వాళ్ళకి వెంటనే నీళ్ళు ఇవ్వాలి. నీళ్లు ఇవ్వాలి. గ్రామంలో వంద గడప ఇబ్బంది పడుతున్నారు. నీళ్ళు వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకుని నీళ్ళు ఇవ్వాలి. సార్, మాకేంటంటే సమస్య నీళ్ళు ఎక్కడేం రావు. ఇతను ఏంటంటే ఆడ వాల్ గేట్ పెట్టి సాయంత్రం ఒక పూట మాదిగ పల్లెని వరకు నీళ్లు ఏర్పాటు చేసినారు. అతను సరిగా ఒక రోజు చేశాడంటే ఓ నాలుగు రోజులు ఈడు. అది ఆడవాళ్ళు పోయి ఏదైనా అడిగితే అతను కానీ అతని వైపు కానీ మేము మేము వేయము, మీరు ఎవరు చెప్పుకుంటారు చెప్పుకోబడి, మీ దిక్కున చోటు చెప్పుకోమని చెప్పి ఆడవాళ్ళకి చెప్తున్నారు. అది వాళ్ళు బాధపడతా వారం నుంచి బాధపడతా ఉంటే వాళ్ళు వారం నుంచి బాధపడి తిరుపతి జిల్లా వెంకటగిరి టౌన్ మున్సిపాలిటీ ఇరవై ఐదో వార్డు కాంపాళెం కాంపాళెం నుంచి నేను పల్లిపాటి రవిని మాట్లాడుతున్నాను. ఎంఆర్పిఎస్ ఇక్కడ పది సంవత్సరాల నుంచి ఈ కాంపాళెంలో అరుంజ్యోతి వాళ్ళ వంద ఇళ్ళకి నీళ్ళ సమస్య ఉంది. ఈ నీళ్ళ సమస్య మేము ఎన్నోసార్లు అధికార దృష్టికి తీసుకుపోతే ధర్నా రూపంలోనో ఈ మీడియా రూపంలో తీసుకుని వెళ్ళిపోతే కొంతమంది అధికారులు వచ్చి ఇక్కడ ఏంది మీకు నీటి సమస్య, టౌన్ మొత్తం వస్తున్నాయి కదా, మీకేంది నీటి సమస్య అని చూస్తే కాంపాళెం మాదిపల్లి మాదిపాళ్యానికి ఎక్కుడు జాస్తి. ఆ ఎక్కుడికి సమస్య నీళ్ళు ఎక్కటంలా. అది పరిశీలించే వాళ్ళు సరే పొద్దున్నే అయితే ఆ స్టమక్ స్టోరీలో నీళ్ళలో కలిపిన ట్యాంకీ నీళ్ళు సాయంత్రం పూట సాయంత్రం సాయంత్రం పూట గేటు వాళ్ళు పెట్టి సాయంత్రం ఒక పూట మాదిగపాలెం వరకే సపరేట్గా వదలమని చెప్పాడు. అది కొద్ది రోజులు వదిలి వదిలాడు. తర్వాత నాలుగు రోజులు వదిలితే నాలుగు రోజులు వదలడు. అదేమైనా ఆడవాళ్ళు పోయి అడిగితే నేను నాకు ఇష్టమైనప్పుడు వేస్తాను ఎక్స్ట్రా నీళ్ళు ఈ సాయంత్రము, మేము పొద్దున్నే నా మామూలుగా నా డ్యూటీ నేను చేసుకుంటాను, మధ్యాహ్నం చేయను నేను, అధికారులు చెప్పినంత మాత్రాన్ని నేను చేయాలంత అవసరం లేదు, నేను ఒక పూట డ్యూటీ చేసేది రెండో సూర్యు వేయను నేను అని చెప్పి ఆడవాళ్ళు అడగ ఆడవాళ్ళకి సమాధానం చెప్తాడు. అదేంది మీరు అధికారులు మీరు అధికారులు అప్పుడు మీకు చెప్పారు కదా, మీరు వాటికి వాల్ గేట్ పెట్టి మీకు ఏమని చెప్పారు కదా, నువ్వు వేస్తానని చెప్పినావు కదా, ఇప్పుడు ఎందుకు ఇవ్వు మేము అధికారులు అడగబోతున్నా అంటే మీరు అధికారులకు అడగబోండి, ఎక్కడికైనా పోండి, ఎక్కడైనా పోయి చెప్పుకోండి, మీ దిక్కున చోటు చెప్పుకోండి, నేను నీళ్ళు అని చెప్తున్నాడు. కాబట్టి ఈ నీళ్ళకి ఈ వంద జిల్లా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఒక నాలుగు రోజుల నుంచి అయితే మరీ నీళ్ళు బాగా పూర్తిగా రావటం లేదు.
అదే వాడిని అడిగితే ఆ అబ్బాయి ఏటి లేదు. ఈ వంద గ్రామాలకు వచ్చి ఒక్క బోరే ఉంది. వంద వంద వందేళ్ళకి వచ్చి ఒక బోరే ఉంది. ఆ ఒక్క బోరులో నీళ్లు తెచ్చుకోలేక కొంతమంది తెచ్చుకున్న తర్వాత కుళ్ళులు వస్తున్నాయి, అట్లా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వెంటనే ప్రభుత్వం కానీ స్పందించి, అధికారులు కానీ స్పందించి ఈ వందలకి ఈ మాదిగపాళ్యానికి నీటి పరిష్కారం చేయకపోతే రేపు సోమవారం నుంచి ఆడ మున్సిపాలిటీ దగ్గర ధర్నా చేస్తాం. అక్కడ ధర్నా చేసినా కూడా పరిష్కారం కాకపోతే నేరుగా కలెక్టర్ ఆఫీస్ కాడ పోయేదానికైనా సిద్ధంగా, కాడపోయి ఎక్కడ కూడా ధర్నా చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ అధికారులు సహకరించి మాకు వెంటనే ఈ గ్రా గ్రామాన్ని నీళ్లు కల్పించాలని ఈ ప్రభుత్వాన్ని కానీ గ్రామ ఈ ప్రభుత్వ అధికారులు కానీ కోరు వాళ్ళు కోరుతూ తెలియపరుస్తున్నాం.
తీర్థమ్మ, నీళ్లు రాలేదు, మా కొళాయి లేదు. అందరూ కొళాయి ఉండే, మేము కొళాయి వేసుకోలేదు. నీళ్ళు ఇబ్బందిగా ఉండే సార్ పది సంవత్సరాల నుంచి. దయచేసి మా కలెక్టర్ కన్నా పోతాము, ఎమ్మెల్యే కడన్నా పోతాము, ధర్నా చేస్తాము. కొంచెం
ఆ ఎమ్మెల్యే అసలు మాట వినటంలే.
మాట వినలేదు, గెలుచుకుంటున్నారు కానీ మాట వినలేదు, మా మాట చూడలేదు.
ఎమ్మెల్యే కాడికి పోతాడంట. ఎన్ని మాటలు బాగాలేదు ఎమ్మెల్యే కాడి. ఎన్ని మాటలు బాగాలేదు ఎమ్మెల్యే జవాబు చెప్తున్నాడా?
గెలుచుకొని వెళ్తున్నారు కానీ మా అనుకుని అనుకుని అంటున్నారు, జవాబు చెప్పనంటున్నారు.
గెలుచుకొని నాకు దండాలు పెట్టిన వస్తాడు.
మా కొళాయి కొంచెం ఇబ్బందిగా ఉండదు, కొళాయి కొంచెం వేపియండి.
గెలుచుకున్నాడు సేపు దండాలు పెట్టిన వస్తాడు, మళ్ళీ రాడు.
కొంచెం ట్యాంక్ వేసి కొళాయి వేసే మరి చేయండి, కరెంట్ వేసి. ఏ నీళ్ళు ఇబ్బందిగా ఉండదు, ఏమి చేయటం లే.
రారే రే,
ఆ బోర్ అన్న ఒకటి
గెలుచుకొని పోతున్నారు కానీ ఏం చేయటం లే.
నీళ్ళు రాకపోతే తాడు లాగండి మెడకి.
నీళ్లు కన్నా బాగా వదిలితే చాలు.
ఇల్లు ఇల్లు.
ఆ.